నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి బజార్ ఏరియాకు చెందిన ప్రథమ్ పాండే కష్టపడి చదివి ఇంటర్ అర్హత రాత పరీక్ష రాసి ఉత్తీర్ణుడై అర్హత పరీక్షలో సీటు రావడం జరిగింది. బెల్లంపల్లి ఎమ్మార్వో ఆఫీస్ చుట్టూ ఇన్కమ్ క్యాస్ట్ రెసిడెన్సీ సర్టిఫికెట్ కోసం గత 4 రోజుల నుండి తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని, ఈరోజు సర్టిఫికెట్లు కాలేజీలో సమర్పించాల్సి ఉండగా సర్టిఫికెట్లు కాకపోవడంతో ఈ నెల 6వ తేదీ వరకు పర్మిషన్ తీసుకోవడం జరిగిందని, అధికారులు సరిగ్గా స్పందించడం లేదని, నేను కష్టపడి చదివినప్పటికీ కూడా నాకు ఈ సర్టిఫికెట్ లేకపోతే నా సీటు పోతుందని, నా సీటు వేరే ఒకరికి అలాట్మెంట్ చేస్తారని, అలా జరిగితే నా ప్రాణం పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రథమ్ పాండే. నేను ఇప్పుడు నా 10వ తరగతి చదువుకొని ఇంటర్ కోసం ఎగ్జామ్స్ రాస్తున్నా. ఈ ఆదివారం నాకు సిఓఈలో సీట్ వచ్చింది. వారం ముందు నాకు నా పేపర్ సబ్మిట్ చేయాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు అడిగిండ్రు. కానీ ఇక్కడ మేము అంతా చేసినా ఎంఆర్ ఆఫీస్ దగ్గర గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏం వాళ్ళ చర్యలు తీసుకుంటలేరు, ముందుకు సాగుతలేరు, నాకు సహకరిస్తలేరు. నాకు కావాల్సిన ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు ఇస్తలేరు. దీని ద్వారా నాకు ఎంతో కష్టాలు వస్తున్నాయి. 6వ తారీఖు నాడు నాకు ఈ సర్టిఫికేట్లు హైదరాబాద్లో సబ్మిట్ చేయాలి. అప్పుడే నా సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. లేకపోతే నా సీటు వేరే విద్యార్థికి ఇవ్వబోతుంది. నా సీటు నేను పోగొట్టుకునే పరిస్థితి లేదు. కానీ నాకు కష్టపడి నేను చదివి ఆ సీటుని సంపాదించిన. ఆ సీటు పోతే నా ప్రాణం పోయినట్టే. అందుకే నాకు సహకరిస్తే మీరు నాకు ప్రాణం పోసినట్టే. నా సీటు కోసం, నాకు నా సర్టిఫికేట్ కోసం నేను ఈరోజు పోరాడుతున్నా. మీరందరూ సహకరించాలి నాకు.